హలో అండి, welcome to my channel Mister and Missus Sarika. నా పేరు సారిక. నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. పాప పేరు, పెద్ద పాప పేరు వచ్చేసి హర్షద, చిన్న పాప పేరు సుభిక్ష. బిఫోర్ మ్యారేజ్ నేను వర్క్ చేశానండి. మళ్ళీ నా కెరీర్ని నేను ఎలా స్టార్ట్ చేయాలి అని ఆలోచించుతున్న తరుణంలో నాకు వచ్చిన మొదటి ఆలోచన యూట్యూబ్. నాకు మంచి ఆపర్చునిటీ అని అనిపించింది ఇప్పుడు నేనున్న నా సిచ్యువేషన్కి. అందుకని చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్న నా ఆలోచనకి ముందడుగైతే వేశాను. ఈరోజు నా ఛానల్ ద్వారా మీకు cooking videos, puja vlogs, entertainment videos చేద్దాం అనుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you. చెప్పండి అమ్మా. Like, share and subscribe.
Like, share and subscribe. పక్కనున్న బెల్
ఆ, అట్లా నువ్వు మంచిగానే అంటావు.
అంటే చెప్పాలి.
పక్కనున్న బెల్ గట్టిగా కొట్టేసేయండి. లేకపోతే మర్చిపోకుండా బెల్ కొట్టండి.
కరెక్ట్.